రక్తహీనతపై అవగాహన కల్పించాలని జిల్లా మలేరియా అధికారి తలాటం మురళీకృష్ణ సుబ్బరాయణం అన్నారు. ఆశా డేని పురస్కరించుకుని జిల్లా మలేరియా అధికారి తలాటం మురళీకృష్ణ సుబ్బరాయణం మంగళవారం పట్టణంలోని మారిస్పేట, గంగానమ్మపేట పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో సంబంధిత వైద్యాధికారులు డాక్టర్ దేవరపల్లి సుభాష్ రమాదేవి, డాక్టర్ వేముల ప్రియాంక గారితో కలిసి ఆశా ఎజెండాలోని వివిధ అంశాలను చర్చించారు. కొత్తపేటలోని రావిసాంబయ్య మున్సిపల్ బాలుర ఉన్నత పాఠశాలలో ఆ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు రక్తహీనత మరియు డెంగ్యూ నివారణ మాసోత్సవాల యొక్క ప్రాముఖ్యతను గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించిన అనంతరం మురళీకృష్ణ సుబ్బరాయణం మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు ఐరన్ పోలిక్ యాసిడ్ మాత్రలను నిర్ణీత మోతాదులో అందించాలని సూచించారు. డెంగ్యూ వ్యాధి ఎడిస్ దోమకాటు వలన ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుందని, దోమల నియంత్రణలో ప్రజలు అవగాహన కలిగించుకొనుట ద్వారా ఈ వ్యాధులను సులభంగా అరికట్టవచ్చునని తెలిపారు. నందులపేట వైద్యాధికారిని డాక్టర్ వేముల ప్రియాంక మాట్లాడుతూ డెంగ్యూ వ్యాధిలో మూడు రకాలు ఉంటాయని, మొదటగా డెంగ్యూ ఫీవర్ వస్తుందని, దీనిలో లక్షణాలు అధిక జ్వరము, కండరాల నొప్పులు, కనుగుడ్ల వెనుక నొప్పి, వాంతులు మొదలైన లక్షణాలతో ప్రారంభమవుతుందని, సరైన కాలంలో చికిత్స తీసుకున్నట్లయితే ఈ దశలోనే చాలా మందికి తగ్గిపోతుందని, అశ్రద్ధ చేసినట్లయితే డెంగ్యూ హేమరేజిక్ ఫీవర్గా మారి శరీరంలోకి వివిధ భాగాల నుంచి రక్తస్రావం జరగటానికి అవకాశం ఉందని అన్నారు. కనుక ప్రజలు ఎవరికైనా జ్వరం వచ్చినట్లయితే సమీపంలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ వైద్యుల సలహాపై తగు పరీక్షలు, నిర్ధారణ మరియు మందులు ఉచితంగా పొందవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కురగంటి భారతి, ఆరోగ్య విస్తరణాధికారి tenali పట్టణ సబ్ యూనిట్ అధికారి శ్రీకంఠ ఉమాకాంత్, గుంటూరు సబ్ యూనిట్ అధికారి సదాశివ గణేష్, ఆరోగ్య విస్తరణాధికారి Andebala Chandramouli, filaria S H I Guddanti Ravikumar, D P M O Shyam, supervisors Deepala Srinivasarao, Bandaru Malleswararao, Tiruveedhula Sivaram Prasad, క్షయవ్యాధి supervisor Ravikumar, health assistant Syed Karimulla, Deepala Srinivasarao, Sheikh Naveed, Sheikh Rasheed, Ala Venugopalu, Sanka Sarath Babu, Sheikh Bashi, Sheikh Ali తదితరులు పాల్గొన్నారు.